హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. వంట చేస్తున్నాను అనమాట. పొద్దుటే పనికి వెళ్ళాలి కదా, ఇంకా అలాగనైతే వంట చేస్తున్నాను అనమాట. ఈ మధ్య డ్యూటీకి వెళ్తున్నాను కదా, మరి డ్యూటీకి వెళ్ళేప్పుడు పని చేయాలి కదా. ఇంక పొద్దుటే లేచి వంట, డ్యూటీ లేకపోయినా వంట అయితే పొద్దుటే అయిపోవాలి మనకి. బాబు పనికి వెళ్తాడు కాబట్టి ఇంకా వంట చేసుకుంటా ఇంక ఇల్లు గుమ్మాలు అయితే తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇవి తుడిచేసుకున్నాక ఇంకా వెంట నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి దేవుడికి అయితే పూజ చేసుకోవాలన్నమాట. ఇవాళ శుక్రవారం కదా, శుక్రవారం సోమవారం అయితే నేను దండం పెట్టుకుంటాను. ఇంక ఉత్తి రోజుల్లో అయితే ఏం చేయను అనమాట. ఇంక రెండు రోజులు మట్టి కంపల్సరీగా కుదిరితే తప్పకుండా చేసుకుంటాను, కుదరలేదు చేయలేను అనుకుంటే తప్ప మానేస్తాను అనమాట. ఇంక నీళ్ళు అయితే కాగిపోయినాయి, స్నానానికి వెళ్తాను. వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను హీటర్ తోటి. ఇంకా పని అయిపోయి వచ్చేసామంటే ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. పూజ అయితే చేసుకుంటున్నాను. పూలన్నీ మా చెట్టుయేనండి, చామంతి పూలు, తెల్ల చామంతి పూలు మా చెట్టుయే. గులాబీ పూలు పూసింది అనమాట చెట్టు. మూడు గులాబీ పూలు పూస్తే ఒకటి ఉంచి రెండు అయితే కోసాను అనమాట. ఇంకా తర్వాత ఈ బొగడబంతి పూలు అయితే ఉన్నాయి కదా, ఇక బొగడబంతి పూలు కూడా కోసాను అనమాట దేవుడికి పెడతా కానీ. కోసి ఇంకా అవి పువ్వులు గట్ట అలా పెట్టేసుకుని అయితే నేను ఇంకా దేవుడికి అలంకరించుకొని దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా పళ్ళు గట్ట అంటే ఏం దొరకవు ఇక్కడ, పొరుగురెళ్ళు తెచ్చుకోవాలన్నమాట. ఊళ్ళు పొరుగురు వెళ్ళాలంటే ఇంకా కుదరదు కదా, ఎప్పుడైనా వెళ్తే తెచ్చుకుంటాము. ఊళ్ళోకి ఎవరైనా వస్తే తీసుకుంటాం, కానీ లేకుంటే ఇంకా పంచదార అన్న పెట్టుకుని దండం పెట్టుకోవచ్చులే అని అయితే ఇంకా పంచదార పెట్టుకుని దండం పెట్టేసుకుంటాను అనమాట. దీపారాధన చేసుకుంటాను. ఇంకా పొద్దుటే వీడియో పెడతా కుదరలేదు, పనికి వెళ్ళాను కదా అని. ఇంక ఇప్పుడైతే పని నుంచి వచ్చాక వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా పనికి టైం అయిపోయిందనమాట. ఒంటి గంటకు వస్తాం భోజనానికి, ఇంకా రెండు అయిందంటే మళ్ళీ వెళ్ళిపోతాం అనమాట. అక్కడ నుంచి నడిచేసాడికి ఒంటి గంట పావు, ఒంటి గంటన్నర అయిపోతే చేతులు గట్ట అన్నీ కడుక్కున్నాడికి. ఇంకా భోజనం చేసేసి కాసేపు కూర్చుని మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళిపోతాను అనమాట పనికి అయితేని. ఇంకా పని దగ్గర వీడియో అయితే ఏం చేయలేదు, ఫోన్ తీసుకెళ్తలేదు. మా చింతలు ఇంటికాడ ఉంటే ఫోన్ తీసుకెళ్తాం కుదరక నేను వీడియోలు అయితే ఏం చేయట్లేదు అనమాట. మా చింతలు స్కూల్కి వెళ్ళిపోతే వీడియోలు అయితే తీస్తాను, తను ఇంకా స్కూల్కి వెళ్ళక వీడియోలు అయితే ఏం చేయట్లేదు. అదే పని దగ్గర వీడియోలు అయితే తీయట్లేదు అనమాట. ఇంటికాడ ఒక్కదే ఉంటుంది, టీవీ కూడా లేదు, ఏం మూసిపోదని ఫోన్ అయితే చింతల కోసం వదిలేసేసి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. అందుకే నాకు పనికాడ వీడియోలు పెట్టట్లేదు. ఇంకా డ్యూటీ పనికి అయితే టైం అయిపోయింది నాకు, నేను మళ్ళీ పనికి వెళ్ళిపోతున్నాను. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుంటే ఇంకా పొద్దుటే క్యారేజీలు పెట్టేసుకుని అన్నీ సాగబెట్టేసుకొని ఇంకా పనికి అయితే వెళ్ళిపోతాను కదా. ఇంక మధ్యాహ్నం వచ్చేస్తాం, మళ్ళీ తింటాం, మళ్ళీ వెళ్ళిపోతాం. పొద్దున ఆరింటికి వెళ్తున్నాం, సాయంత్రం ఐదింటికి వస్తున్నాం అనమాట. మధ్యాహ్నం వచ్చి తినేసి వెళ్ళిపోతాము. పొద్దున్నే టిఫిన్ అయితే అక్కడ కట్టుకెళ్ళిపోయి తొమ్మిదిన్నరకి టిఫిన్ తింటాం అనమాట అక్కడ. ఇంకా తర్వాత పన్నెండు ఒంటి గంటకి ఇంటికి వస్తామన్నమాట. ఇంకా మా పని టైం అయితే అలా ఉంది. ఇంకా డైలీ ఎలాగే వెళ్తే బాగుండని దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాను అనమాట. రోజు పని చేస్తేనే కదా మనకి కొంచెం ఇబ్బందులు లేకుండా ఉండేది అని నేనైతే అనుకుంటున్నాను. మరి ఆ దేవుడు ఏం చేస్తాడో తెలీదు. ఇంకా అమ్మవారు అన్నీ మా అమ్మవారే చూసుకోవాలని అయితే అనుకుంటున్నాను అనమాట.
అమ్మవారి దయ ఉండబట్టేనేమో లేచి ఇంక ఎలాగలాగ పని చేయగలుగుతున్నాను అని అనుకుంటాను. ఎందుకంటే ఇది వరకు అసలు ఎలా కూడా ఉండేదాన్ని కాదనమాట. చాలా అయిపోయింది నేను ఇంక పని మానేయడమును మందులు వాడడమే పని అయిపోయింది నాకు. ఇంకా మాట్లాడితే జ్వరం వచ్చేసి అలా చాలా ఇబ్బందులు పడ్డామన్నమాట. ఇప్పుడు ఇంకా కూడా ఇంకా ఇబ్బందులుగానే ఉంది. అందు గురించే ఇంకా తల్లికి దండం పెట్టుకున్నాకైనా నాకు కొంచెం ఇబ్బందులు, అంటే నా హెల్త్ పరంగా అయితే అంతా బాగానే ఉందన్నమాట. లేదంటే ఇంకా చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. ఇప్పుడైతే పర్లేదు, ఏదో కొంచెం ఇంట్లో పని అయినా చేసుకోగలుగుతున్నాను. లేదంటే ఇంట్లో పని బావ పిల్లలు ఎవరో ఒకరు చేయాల్సి వచ్చేదనమాట. మా చింతల్లి కొన్ని పనులు చేస్తే బావ కూడా ఏదో పని అలా చేసుకునేవారు. చాలా వండి పెట్టుకొని పనుల్లోకి వెళ్తాం, నాకు అన్నీ చగబెట్టడం చేసేవారు అనమాట. అసలు లేగలేకుండా ఉండేదాన్ని. ఇప్పుడైతే కొంచెం పర్లేదు. మా అమ్మవారి దయ మాతో ఉంటే ఇంకా ఎప్పటికైనా బాగానే ఉంటామని అయితే అనిపించింది అనమాట నాకు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.